హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. క్షేమంగా యేసయ్య కృపలో భద్రపరచబడి ఉన్నాను. సజీవ లెక్కలో ఆయనని మహిమపరచడానికి ఆయన సాక్షిగా ఈరోజు నేను బ్రతికి ఉన్నాను. అందును బట్టి యేసయ్య నామానికి వందనాలు చెల్లిస్తున్నాను. మీరు కూడా సజీవంగా ఉన్నారు. ఉన్న వాళ్ళలో వీడియో చూస్తున్న వాళ్ళని కొంతమందిని ప్రేరేపిస్తున్నాడు యేసయ్య. కాబట్టి ప్రభువుకు స్తుతులు గానములు చెల్లించుదాము. ఆ ఈ దినమంతా క్షేమంగా ప్రభు మనల్ని ఉంచు ఉంచాలని మనము వేడుకుందామండి. ఈరోజు మండే అండి. ఈరోజు జూన్ ట్వంటీ త్రీ ఎండింగ్లోకి వస్తున్నాము. దినదినము గడుస్తూనే ఉంది. సమ్మర్ అయిపోయింది, వర్షాకాలం రైనీ సీజన్ కూడా వచ్చేసింది. మరి ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని యేసయ్య కలగజేయాలి అనేసి మనమైతే కోరుతున్నాను, కోరుకుందాము. భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. ముందుగా shalom అండి. అందరికీ కూడా ప్రభునామం పేరిట shalom తెలియజేస్తున్నాను. ప్రభు మనందరికీ ఈరోజు సమాధానము కలుగజేయునుగాక. ఎట్టి క్రియలలోనైనా ఆయన మనకు నెమ్మదిని కలగజేయువాడు కాబట్టి మనము ఆయనని ఆరాధించడానికి సమయాన్ని వెతుక్కుందాము ఫ్రెండ్స్. ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి. మళ్ళీ చదువుతున్నానండి వాగ్దానము. ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి. ప్రభు ఇచ్చిన వాగ్దానం ఫ్రెండ్స్. ఇది ప్రభువు నాకు అనుగ్రహించిన వాగ్దానం. మరి మీకును ఆ ప్రభు అనుగ్రహించే వాగ్దానము ఉంటుంది కదా ఫ్రెండ్స్. తప్పకుండా మరి వాగ్దానం చదవండి. వాగ్దానం చదవని క్రైస్తవులను గుర్తు చేస్తున్నానండి. వాగ్దానం చదవని క్రైస్తవులు వాగ్దానం చదవండి. ఆ అసలు ఎండ వెళ్ళట్లేదు. ఆ ఇప్పుడు చూసినా చల్లగానే ఉంటుంది. అది ప్రభు కృప. ఆ ఎండ కొంచెము ఏదో మధ్యాహ్నం పూట కొంచెం వెళ్తుంది అనమాట. ఇజ్రాయెల్ ప్రాంతంలో, ఇరాన్ ప్రాంతంలో ఎంతో అలజడులు, ఎంతో అల్లకల్లోలము. వాళ్ళు నిద్రించడం లేని, ఆ ఆహారం భుజించటం లేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నను ఎంతో నెమ్మదితో ఉండే అవకాశం ప్రభువు మనకిచ్చాడు. అట్టి ధన్యత మనకు మన కుటుంబాలకు ఉంది అంటే మనం నిజంగా ఎంతో మరి ఆయన కృపలో భద్రపరచబడిన వారము. వాళ్ళు ఎందుకు పోరాడుతున్నారు ఏమిటి అని మనకు క్లియర్గా తెలియకపోయినా అక్కడ ఉన్న ప్రజలు ఎంతో ప్రయాసపడుతూ చనిపోతున్నారు. చనిపోయేవారు చనిపోతున్నారు, బ్రతికేటి వారు బ్రతుకుతున్నారు, బ్రతికిన వారికి తిండి నీళ్లు లేకుండా ఉన్నారు. కానీ ప్రభువు మనకు తగిన సమయానికి ఆహారం, తగిన సమయానికి అన్నీ సమకూరుస్తు, నిద్ర అన్నిటినీ ప్రభువు మనకు సమకూరుస్తున్నాడు. మరి ఆయన చిత్తం మన పట్ల, ఆయన కృప మన పట్ల నిండుగా ఉంది అని మనం భావించాలి friends. Bharathi channel first time చూస్తున్నట్లయితే వీడియో ఎండింగ్ వరకు చూసే ఓపికను, కృపను ప్రభువు మీకు అనుగ్రహించునుగాక. వీడియోస్ చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మాటలు, ప్రభు కృప అందరికీ తోడుగా ఉండును గాక. క్రైస్తవులు తెలియని వాళ్ళు తప్పకుండా ప్రభువుని గురించి తెలుసుకొని ఆయన మార్గాన్ని వెంబడించాలి. ఏ సమయము ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు ఆయన దగ్గరికి మనము అకస్మాత్తుగా వెళ్ళాల్సి వస్తుందో తెలియదు. ప్రతి పరిస్థితుల్ని మనం చూస్తూనే ఉన్నాము. కాబట్టి మనము సిద్ధపడి ఉండాలి. ఆయన పిలుపు ఎప్పుడు వచ్చినా కానీ మనము సంతోషంగా స్వీకరించాలి. సంతోషంగా స్వీకరించాలి అంటే ఆయన పిలుపులకు మనం సిద్ధంగా ఉండాలి కదా ఫ్రెండ్స్. అదనమాట. అదే నేను పది ప్రతిరోజు పదే పదే గుర్తు చేస్తున్నాను. గుర్తు చేయడానికి ప్రభువు నన్ను ప్రేరేపిస్తున్నాడు కాబట్టి నేను వీడియో చేయడం జరుగుతుంది. ప్రభు మాటలు నాకు తెలిసినవి కొద్దివైనను అవి నన్ను ఎంతో ప్రభావం చేస్తున్నవి. ప్రభు నాకు నువ్వు సాక్షిగా బ్రతకాలి, సాక్షిగా నిలవాలి, నీకొచ్చిన దాంట్లోనే నువ్వు సాక్షిగా నా మాటలు చెప్పాలి అని ప్రభు హృదయంలో ఎంతో గద్దింపు నాకు ఇస్తున్నాడు. కాబట్టి నా మాటలు కొద్దివైనను ప్రభువుకు మహిమపరచబడాలి అనేసి నేను వీడియోస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. తద్వారా యేసయ్య మహిమపరచబడును గాక, ఆయన శాంతి నొసగును గాక. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా God bless you friends. Bharathi channel నుంచి భారతి ఛానల్లో సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరూ కూడా దీవెనల ఆశీర్వాదాలు మీ అందరికీ రావాలని ప్రార్థించే భారం కలిగిన వాళ్ళు అని చెప్తున్నాను, నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కొత్త గృహంలో, కొత్త వాహనంలో, కొత్త పనులు స్టార్ట్ చేసే వాళ్ళందరికీ కూడా యేసయ్య ఆశీర్వాదములు ఆయన ఇచ్చునుగాక అండి. ఆయన దయచేయునుగాక మెండుగా. మళ్ళీ ఈరోజు మనం ప్రేయర్ టాపిక్ ఇంకా మాట్లాడుకోలేదు. ప్రేయర్ టాపిక్ కూడా చెప్తానండి. ప్రేయర్ టాపిక్, మనం ఒంటరితనంలో ఉన్నప్పుడు ప్రభువుకు మనము సమయం ఇస్తున్నామా లేమా? మనం ఒంటరితనము మనకు ఎంత ప్రభావం మన పైన చూపుతుంది. దాని గురించి నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. ఈరోజు ప్రేయర్ చేయ ప్రేయర్ చేయడానికి టాపిక్గా ఎంచుకున్నానండి. మనము ఒంటరిగా ఉన్నప్పుడు టీవీ చూడాలా, ఇంకా ఇతరులతో మాట్లాడాలా, ముచ్చటించాలా, ఇంకా వేరే పనులు చేయాలా అనేసి ఆలోచించడము అది మానవుల నైజము. కానీ ప్రభువుకు సమయాన్ని, ప్రభువు నన్ను చూస్తున్నాడు అని భయంతో ప్రభువుని మహిమపరచడంలో ఉండ ఉండడము అది ప్రభువుకు ఇచ్చేటి ఘనత. మరి అన్ ఇందులో ఎంతమంది ప్రభువుకు సమయాన్ని ఇస్తున్నారో తెలియజేయండి, కామ్ కామెంట్స్లో చెప్పండి. ప్రభువుకు మ మరి మనకంటే అత్యున్నతుడు ప్రభువు. మరి ఆయన సర్వలోకమును సృజించిన దేవుడు కదా. మరి ఆయనకు ఘనమైన స్థానాన్ని మనం ఇవ్వాలి. ఒంటరిగా ఉంటే మనము ఏమంటారు, ఒంటరిగా ఉన్నప్పుడు ఆయనకు మనం ఎంత ప్రిఫరెన్స్ ఇస్తాం, ఆయన మనల్ని డైరెక్ట్గా చూస్తున్నట్లు. మనం జనముల మధ్య ఉన్నప్పుడే మనల్ని అంత కనిపెట్టువాడు, జనముల మధ్య లేకుండా మనం ఒంటరిగా ఉంటే మనల్ని ఎంతగా కనిపెడతాడు యేసయ్య కదా ఫ్రెండ్స్. మరి ఊహించుకోండి ఒకసారి, మనం ఒంటరిగా ఉంటే మనల్ని ఆయన పర్సనల్గా మనల్ని చూస్తున్నట్టు, అందరితో పాటు కాదు, అందరితో చూడడం కాకుండా మనల్ని పర్సనల్గా ఒక, ఇప్పుడు సినిమాలలో హీరోని హీరోయిన్స్ని ఎలా చూపిస్తారు స్పెషల్గా, కమెడియన్స్ని వేరే చూపిస్తారు, హీరో హీరోయిన్స్ని వేరే చూపిస్తారు. ఒక పాఠ్య ఒక పాఠంలో కూడా ఒక క్యారెక్టర్కి స్పెషలైజేషన్ ఉంటుంది, ఒక పాత్రకు స్పెష స్పెషల్ అనేది ఉంటుంది. అలాగన మరి మనము ఒంటరిగా ఉన్నప్పుడు ప్రభు మనల్ని అంత స్పెషల్గా చూస్తాడనమాట. మరి ఆ ఒంటరిగా ఉన్నప్పుడు మనము ప్రభువుని అంత ఘనపరిస్తే, అంటే ప్రభు నన్ను నన్నే డైరెక్ట్గా చూస్తున్నాడని మనము ఫీల్ అయ్యి మనము ఆ ఈ లోక ఆశలకు సమయం ఇవ్వకుండా ప్రభు సన్నిధికి సమయం ఇస్తే ఆయన ఎంతో మనపై ప్రేమను కుమ్మరిస్తాడు. ఆయన మనల్ని ఎంతో హత్తుకొని ఎంతో ముద్దు పెట్టుకుంటాడు. ఆ మన ప్రభు అయిన యేసయ్య ఆయనను గురించి ఎంత చెప్పినా ఎంత పొగిడినా అది ఎన్నటికీ ఆ తరగదు, తరిగేది కాదు ప్రభువుని గురించి చెప్పడము. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ రోజంతా ఇది ఈ టాపిక్ గురించి ప్రార్థన చేయండి. ప్రార్థించే భారము యేసయ్య ఎంతమంది పైన పెట్టాడో నాకు తెలియదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్రార్థించలాగా నేను యేసునామంలో వేడుకొంచున్నానండి. తప్పకుండా మరి ఒంటరితనంతో ఉన్నప్పుడు లోక ఆశలకు సమయం ఇవ్వకుండా ప్రభు మనల్ని సీక్రెట్గా సీక్రెట్గా అని కాదు, డైరెక్ట్గా డైరెక్ట్గా మనల్ని చూస్తున్నాడు యేసయ్య కదా ఫ్రెండ్స్. మరి డైరెక్ట్గా చూస్తున్నప్పుడు మనము ఎంత ఆకర్షణీయంగా ఉండాలి ప్రభువుకు, చాలా ఆకర్షణీయంగా ఉండాలి. ఆయన మనల్ని చూడగానే ఫిదా అవ్వాలి. ఆయన మనల్ని చూడగానే నా బిడ్డ నా కోసము ఇంత ప్రేమను దాచుకుంది అనే ఉన్నతత్వాన్ని మనము పొందుకోవాలి ఫ్రెండ్స్. అలాగున మనము మారడానికి ప్రయత్నము చేద్దాము. క్రైస్తవులు అయిన వారికి చెప్తున్నాను, ప్రభువును తెలుసుకొని వారికి కూడా చెప్తున్నాను. ప్రభు మన యేసయ్యకు సమయం ఇస్తే అది ఎంతో ఘనమైనది. ప్రే టాపిక్ గుర్తుంది కదా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఒంటరితనంలో ఉన్నప్పుడు యేసయ్య మనల్ని స్పెషల్గా చూస్తున్నాడు. కనిపెట్టి ప్రార్థన చేయండి. God bless you friends. Bye అండి.